హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ welcome to my YouTube channel. ఈ వీడియో ఒకటి మీకు చూపిస్తానండి, ఆ వీడియో చూడండి, ఆ తర్వాత నేను మాట్లాడతాను. ఇతని పేరు ముదుగుల హనుమంతు. మన షాద్ నగర్లో తిరుమల మోటార్స్ దగ్గరికి వచ్చి, అన్న నాకు పని కావాలి, పని చేస్తాను అంటే యజమాని యాదగిరి షాప్లో పెట్టుకున్నాడు. కొన్ని నెలల వరకు అయితే బాగానే ఉన్నాడు. ఆ తర్వాత కస్టమరు యాదగిరి దగ్గర వచ్చి నాకు బైక్ కావాలని చెప్పేసి 2000 అడ్వాన్స్ ఇచ్చి బైక్ అయితే తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన సాయంత్రము కస్టమర్ మళ్ళీ ఫోన్ చేసి ఓనర్ యాదగిరికి అడిగారు, అన్న డబ్బులు ఎవరికి ఇవ్వాలంటే మన హనుమంతు ఉన్నాడు కదా ఆయనకి ఇచ్చేయమని చెప్పాడు. ఆ పైసలు కూడా తీసుకున్నాడు. ఇంకోటి ఏంటంటే స్క్రాప్ అమ్మి మొత్తం లోడ్ చేసిన బండి స్క్రాప్ అమ్మి రామని చెప్పేసి పంపిస్తే ఆ స్క్రాప్కి వచ్చిన 30,000 కూడా అతనే తీసుకొని అక్కడి నుంచి పారిపోయాడు. యజమాని యాదగిరి వచ్చి షాప్ దగ్గర చూస్తే ఇతను కనపడలేదు. కంగారు పడ్డ యజమాని అన్ని గ్రూపుల్లో ఇతని ఫోటో గురించి ఇతని గురించి వాట్సాప్ పెట్టడం జరిగింది. వాట్సాప్ పెట్టిన కొన్ని రోజుల తర్వాత ఇతను హైదరాబాద్లో కనిపించడం జరిగింది. హైదరాబాద్ మెకానిక్లు మన హెచ్ఎంఆర్ మెకానిక్లు ఇతనికి పట్టుకోవడం జరిగింది. అయితే జాలిపడి అతనికి ఇల్లు ఇప్పించిన పాపానికి, అతనికి సంసారం జోడించిన పాపానికి వాడు చేసిన ఘనకార్యం ఏంటంటే,
లే ఇక్కడ ఏరియా తెలుసు అన్న తెలుసా? అన్న తెలుసా? నువ్వు అన్న తెలియదా?
ఫోన్ కూడా ఓన్లీ వాట్సాప్ వాయిస్ కాల్తోనే డీల్ చేస్తాను మొత్తం.
ఇయ్యనా వీడియో
నీకు పొద్దున్న ఏమన్నా కాల్ చేసిందా?
ఓన్లీ వాట్సాప్ వాయిస్ కాలే.
ఫోన్ నీ ఫోన్తో ఏమన్నా ఫోన్ మాట్లాడిండా నీతో?
లేదు లేదు, మాట్లాడలేదు.
మాట్లాడు.
ఒక నెంబర్ ఏమో ముస్లిం
నిన్న మాట్లాడిన అంతే, నిన్న ఒక్కసారి మాట్లాడాను.
ఫోన్ చేసిండా?
ఒక లేడీ పేరు మీద, ఒక ముస్లిం లేడీ పేరు మీద ఒక నెంబర్ అవుతుంది.
లేదు లేదు.
నేను చూపిస్తాను అన్ని రికార్డ్ చేస్తాను.
ఏం లేదంటే
సరే, ఒక మాట, నీకు జీతం ఎక్కువ కావాలంటే అడగాలి కదా తమ్మి.
నార్మల్ కాల్ చేయడన్నా, నార్మల్ కాల్ చేయడు, వాట్సాప్ కాలే.
మన మెకానిక్ ఇచ్చే తీసినారు నేను నీకు అడ్వాన్స్ కావాలంటే అడుగు.
అది కాదు.
ఒక నిమిషం. అడ్వాన్స్ ఇను పోయి అడ్వాన్స్ కావాలన్నా ఇస్తాడు. నువ్వు 20 అడిగితే 16 ఇస్తాడు. అసలు మంచి మనిషి, ఆయన కూడా కరోడ్పతి కాదు కదా, మనలాగా మెకానిక్.
అన్న నేను రూమ్
ఆగనా, మెకానిక్ మనలాగా మెకానికే. నువ్వు అట్లా మోసం చేయడం కరెక్టా? నువ్వు స్క్రాప్ అమ్మిన పైసలు నీ దాంట్లో వేసుకోవడం చేయడం మొత్తం ప్రూఫ్లో సహా ఉంది. ఇప్పుడు ఏం చెప్తావు చెప్పు. విను విను
ఒప్పుకున్నాడు కాదు, ఒకటి ఇను.
ఒప్పుకున్నంత మాత్రాన
ఏమంటారు చెప్పు
ఇగో
ప్రాబ్లం క్లియర్ అవుతుందా?
నాకు. ఏమంటారు నువ్వు చెప్పు. తప్పు ఒప్పుకుంటున్నావా? అక్కడ చూసి మాట్లాడు. ఒప్పుకుంటున్నావా? అది సరే మా ఒప్పుకున్నావు, బాగుంది. నువ్వు అట్లా చాలా నువ్వు అవసరం ఉంటే అడుగు, నువ్వు ఇస్తాడు. నువ్వు ఫ్యామిలీతో ఉన్నావు లేదు కదమ్మా.
నువ్వు బ్యాచిలరా ఫ్యామిలీ నీకు?
ఒక చిన్న విషయం అమ్మా, ఆ స్క్రాప్ పైసలు వాడంగానే నువ్వు ఫ్యామిలీ తీసుకొని అట్లెట్లా వెళ్ళిపోయినావు అని గ్యాప్. చిన్న విషయం.
ఏందా
అన్నా
ఇగో ఒకటి ఇను, ఒకటి ఇను.
కరోడ్పతి కాదు.
అన్నా సిచ్యువేషన్ బాగాలేదని అంటున్నావు కదా నీకు అన్న, ఈయన పనికి వచ్చేటప్పుడు నేను ఫోన్ మాట్లాడినా, తమ్ముడు ఈడికి రా, నీది ఏం ప్రాబ్లం ఉన్నదో ఫస్ట్ నువ్వు ఒక్కనివి రా, నీకు ఈడ నచ్చుతుందా నచ్చదా అంటాను అన్నావు.
ఇగో అన్న ఒక నిమిషం.
నేను ఎట్లున్నా చేస్తున్నావు, నిన్ను నువ్వు నీ పిల్లల్ని చూడంగానే బైక్ ఇచ్చి పంపించిన మన రూమ్ చూసుకో అని.
500 ఇచ్చి తినరాకుండా పంపించేసిన.
తిన్నికే పైసలు
ఇగో మెకానిక్ ఇగో నేను పొద్దున్న నుంచి దుకాణం వదిలేసిపోయినా. ఎందుకు పోయినావు? నమ్మకంతో వదిలేసినప్పుడు మేము ఇగో ఒక్కళ్ళని కాదు, ప్రతి ఒక్క మెకానిక్ లో ఉన్నది అంతా ఏం తెలుసా, రాగానే ఆ పని సరే ఏమైంది చెప్పు, నేనేమన్నా పెళ్ళయిందా, పిల్లలు ఉన్నారా, చదువుకుంటున్నారా, డీటెయిల్స్ అని అడిగినా లేదా?
గ్యాస్ పోయి
ముంగట రానా?
ఏ ఊరు మీది?
మాదక్కడ నేను బయట.
ఊరెక్కడ?
సొంతం 100%.
ఈ ఆధార్ కార్డు
ఆధార్ కార్డు
అది ఒకటే చూపిస్తున్నా, వెనకది ఒకటే, వెనకది ఉండదు మళ్ళా.
ఉందా వెనకాల కూడా?
ముంగడు ఒకటే.
మీది లవ్ మ్యారేజ్?
బాబు.
సరే, నువ్వు ఎన్నేళ్ళ నుంచి పని చేస్తున్నావు?
అసలు ఏడ
మియాపూర్లో ఏడ చేసినావు?
అరే తమ్ముడు, నేను అడిగిన దానికి ఆన్సర్ చేయి. ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తున్నావు?
15 ఏళ్ళ నుంచి చేస్తాను.
ఎవరి దగ్గర చేసినావు స్టార్టింగ్ లా?
అంటే కూకట్పల్లి కొన్ని రోజులు అక్కడ.
అరే షాప్ పేరు చెప్పురా.
పేరా మీ ఒకసారి పేరేంటిది?
కూకట్పల్లిలా ఈ మూడు జిల్లాల ఏడ చేసి ఏ సందులో చేసినా తెలిసిపోతుంది.
ఇప్పుడే తెలుస్తుంది, 2 నిమిషాలు.
ఆ?
సాయిబాబా బైక్ పాయింట్ తీసేసిన.
ఓనర్ పేరు?
2015 సంతోష్.
దాని తర్వాత?
తర్వాత ఖాళీగానే ఉన్నా.
ఖాళీగానే ఉన్నావు.
మేడ్చల్ చేసినా? మేడ్చల్.
చేయలేదు.
మరి మేడ్చల్ చేసినా అని చెప్పినావు మళ్ళీ?
మేడ్చల్ ఏమన్నా మియాపూర్ అన్న కదా.
ఈడ కాదురా, నువ్వు చెప్పింది. షాద్నగర్లో ఏం చెప్పినావు? షాద్నగర్లో ఏం చెప్పినావు?
మేడ్చల్ చెప్పలే అసలు, మియాపూర్ అని చెప్పినా.
మేడ్చల్లో చేసినా చెప్పినావు నాతో.
నాకు కూడా అదే మేడ్చల్ మియాపూర్ అన్నాడు, మియాపూర్ అన్నాడు మళ్ళా.
బ్యాక్ సైడ్ లేదు అడ్రస్.
లేదు, బ్యాక్ సైడ్.
ఇదే ఫ్రంట్ ఇస్తాడు, బ్యాక్ ఇయ్యడు. ఫ్రంట్ ఇస్తాడు, బ్యాక్ ఇయ్యడు. ఇంకొకటి, నువ్వు అరే నీకు ఇన్ని పైసలు అని నమ్మించినప్పుడు నువ్వు 32,000 రూపాయలు ఎట్లా చెప్పకూడదు?
ఇతని తీరు ఇక్కడే కాదండి, మిగతా షాపులలో చాలా చోట్ల కూడా ఇలాగే చేశాడు. నేను మెకానిక్లకు ఈ వీడియో ద్వారా ఏం చెప్పబోతున్నానంటే, మీరు షాప్లో కనుక పెట్టుకుంటే అతని పూర్తి వివరాలు, ఆధార్ కార్డు మరియు లైసెన్సు, అతని ఫోటో మొత్తం ప్రూఫ్ ఉంటేనే పెట్టుకోండి, లేకపోతే పెట్టుకోవద్దు. పెట్టిన తర్వాత వాళ్ళు మనకు నమ్మకం ద్రోహం చేస్తే మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంటుంది. ఈ వీడియోని మన ఆంధ్ర తెలంగాణ మెకానిక్ సోదరులకు షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. ఇలాంటి వ్యక్తులతో మనం ఎంత జాగ్రత్త ఉంటే అంత మంచిదండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు జై హింద్.